అందరికీ నమస్తే. MANA TELUGU BHARATHAM ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అయితే ఈరోజు మనము దేశభక్తి పాటలు అనేటువంటి ఎపిసోడ్లో భాగంగా మరొక కొత్త దేశభక్తి గేయాన్ని, పాటను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే చాలామంది అడుగుతుంటారండి, సార్ దేశానికి నాకేమిచ్చింది సార్ అనేటువంటి ప్రశ్న వేస్తుంటారు. దేశం నీకేమిచ్చిందని కాదయా, నిజమై నిజమైనటువంటి దేశభక్తుడు దేశానికి నువ్వేమిచ్చావు అనేటువంటిది ప్రశ్న. బతుకిచ్చింది ఎవరు, మెతుకిచ్చింది ఎవరు అనేటువంటి ఆలోచన ఆలోచింపజేసేటువంటి ప్రశ్నలు మనకి మనం వేసుకొని ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిలా మనం మార్చుకోవాలి. అలాంటి కర్తవ్యం మనది అనేటువంటి విషయాన్ని ఆలోచింపజేసేలా ఈ గేయం మీ అందరి కోసం. శాంతిని సంకల్పించే శంఖారావం, సురసీమను తలపించే సంఘీభావం, ఇదే ఇదే నవభారత గీతాసారం, కాంచిన కాంచన స్వప్నపు సాక్షాత్కారం. శాంతిని సంకల్పించే శంఖారావం, సురసీమను తలపించే సంఘీభావం. దేశం ఏమిచ్చిందని దూషించుట దోషం, దేశానికి ఏమిస్తే తీరును రుణశేషం. బ్రతుకిచ్చిందెవరు, మెతుకిచ్చిందెవరు, ఆకాంక్షల కాదారం చూపించిందెవరు? శాంతిని సంకల్పించే శంఖారావం, సురసీమను తలపించే సంఘీభావం, ఇదే ఇదే నవభారత గీతాసారం, కాంచిన కాంచన స్వప్నపు సాక్షాత్కారం. కాలిగోరు గాయమైతే కంట నీరు తిరగదా, వేరు చివర చీడ పడితే చిగురు నేల కొరగదా. ప్రాంతం వేరైనా భాషలు ఎన్నున్నా దేశమంత ఒక్కటన్న దేహ స్పర్శ పోవునా. శాంతిని సంకల్పించే శంఖారావం, సురసీమను తలపించే సంఘీభావం, ఇదే ఇదే నవభారత గీతాసారం, కాంచిన కాంచన స్వప్నపు సాక్షాత్కారం. శాంతిని సంకల్పించే శంఖారావం, సురసీమను తలపించే సంఘీభావం. ధన్యవాదాలు అందరికీ.